Hello guys, ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో సాంబార్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఒక చిన్న రెసిపీ అయితే చూపిస్తున్నాను చూడండి. First drumstick, carrot and aloo cut చేసుకున్నాక కుక్కర్లో ఒక గ్లాస్ పప్పుని ఒక గ్లాస్ వాటర్లో మంచిగా కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ పెట్టుకున్న తర్వాత పప్పుని ఇలా రుబ్బుకోవాలి పేస్ట్ లాగా. ఇప్పుడు దీన్ని మనం ఒక కప్లో తీసి పక్కన పెట్టుకున్నాక ఇదే కుక్కర్లో కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని వేసి ఒక టూ విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఈ ఆలు క్యారెట్ ఉడికిపోయిన తర్వాత మనం డ్రమ్ స్టిక్స్ కూడా వేసి ఒక వన్ విజిల్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని తీసి ఒక పక్కన పెట్టుకున్నాక మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 చెంచాల ఆయిల్ లేదా 3 చెంచాలు ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులన్నీ వేసి కరివేపాకు, 5-6 వెల్లుల్లి రెవ్వలు, ఒక ఆనియన్, ఒక టమాటా చిన్నగా కట్ చేసి వేసి మంచిగా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంగువ ఒక చిటికెడు వేసి ఆల్రెడీ రుబ్బుకున్న పప్పుని కూడా ఇందులో వేసి కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ రసం కూడా ఇందులో వేసి ఉప్పు, పసుపు, కారం తగినంత వేసి అండ్ homemade sambar powder కూడా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ప్యాకెట్ది కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది బాగా కుక్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆల్రెడీ కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని ఇందులో వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మన రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లో రైస్ వేసి అందులో సాంబార్ సర్వ్ చేసుకుని పైన గీ వేసి సైడ్కి వడియాలు పెట్టుకొని టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది గైస్, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోని ఈ రెసిపీని ట్రై చేయండి, సూపర్ వస్తుంది టేస్ట్. ఇలాంటి చిన్న చిన్న సింపుల్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ని కూడా లైక్ చేయండి. Don't forget to press the bell icon for the further notifications. Bye guys, see you soon with another recipe.